Welcome to my YouTube channel Yagna Educational Zone. ఉద్యోగులు జీతాలు తీసుకునే బ్యాంకులతో ఒప్పందం కుదుర్చుకున్న ఆర్థిక శాఖ సర్క్యులర్ జారీ. ఆ వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్బీఐతో ఆర్థిక శాఖ ఒప్పందం. స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ SGSP కింద ఉద్యోగులకు సౌకర్యాలు కల్పించేందుకు ఎస్బీఐతో ఆర్థిక శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో ఆ బ్యాంకులలో జీతాల ఖాతా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు లభించే సౌకర్యాలను పేర్కొంటూ ఆర్థిక శాఖ సర్క్యులర్ జారీ చేసింది. ఏదైనా ప్రమాదం జరిగి మృతి చెందినా, శాశ్వత అంగవైకల్యం ఏర్పడినా కోటి రూపాయల వరకు, అదేవిధంగా పాక్షిక వైకల్యం ఏర్పడితే 80 లక్షల రూపాయల వరకు బీమా వర్తిస్తుంది. గ్రూప్ టర్మ్ జీవిత బీమా 10 లక్షలు ఉంటుంది. ఈ సదుపాయాలు లభించేందుకు నెలవారీ జీతాల ఆధారంగా జీతాల ఖాతాలను రోడియం, ప్లాటినం, డైమండ్, గోల్డ్, సిల్వర్లుగా విభజించింది. ఇంకా ఉద్యోగి యొక్క జీతం బేసిక్ని బట్టి ఈ విధంగా రోడియం, ప్లాటినం, డైమండ్ అని, గోల్డ్ అని, సిల్వర్ అని ఈ విధంగా ఆ ఖాతాలను డివైడ్ చేసింది. లాకర్ ఛార్జీల్లో ఈ రోడియం, ప్లాటినం, డైమండ్ వారికి 50% రాయితీ ఉంటుంది. ఈ మిగతా ఖాతాల వారికి ఉచితంగా అయితే ఈ లాకర్ సౌకర్యం లభిస్తుంది. ప్రతి నెల 25 పేజీల చెక్ బుక్ ఉచితంగా ఇస్తుంది. దీనికోసం ఎటువంటి ఛార్జీని చెల్లించాల్సిన అవసరం లేదు. ఖాతాల్లో కనీస నిల్వ కూడా, అనగా మినిమం బ్యాలెన్స్ని నిర్వహించాల్సినటువంటి అవసరం లేదు. దీనికోసం ఉద్యోగులు ప్రీమియంను కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు వెంటనే ఈ ఖాతాలోకి మార్చుకోండి. దీని గురించి మనం ఒక జీవోను కూడా, ఆ మెమోను కూడా అయితే ఇక్కడ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఈ మెమో ప్రకారము ఈ యొక్క సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకి వర్తిస్తాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా తమ యొక్క శాలరీ ఖాతాలను ఎస్జిఎస్పి కింద మార్చుకోగలరు.